ఉదీతే బోధేందౌ తమసి నితరాం జగ్ముషి దశాం దరిద్రాం కామాక్షి ప్రకటమనురాగం విదధతి సితేనాచ్ఛాద్యాంగం నఖరుచిపటేనాంఘ్రియుగళీ పురంధ్రీతే మాతస్వయమభి సరత్యేవ హృదయం. అమ్మా కామాక్షి, జ్ఞానమనే చంద్రుడు ఉదయిస్తుండగా ఆ వెలుగుకి అజ్ఞానమనే చీకటి దరిద్ర స్థితిని పొందుతోంది, అనగా నాశనాన్ని పొందుతోంది. స్వచ్ఛమైన ప్రేమను నింపుకొని తెల్లని గోళ్లకాంతి అనే వస్త్రంతో శరీరాన్ని కప్పుకొన్న నీ దివ్యమైనటువంటి, భవ్యమైనటువంటి, శ్రేష్టమైనటువంటి, దేవతలకు కూడా సాధ్యము కానటువంటి పాదద్వయమనే స్త్రీ స్వయంగా నా హృదయాన్ని అనుసరిస్తోంది. ఓం శ్రీమాత్రే నమః.